అందరికీ నమస్కారం. ఈరోజు బక్రీద్ స్పెషల్ సంత, అందుకోసం అయితే మనం వచ్చినాము. చూడండి, అంగళ్ళు సంతలో ఈరోజు విపరీతంగా కొంచెము లేట్గా తీసుకునే వాళ్ళు పొటేన్లు, కొందరైతే కొంచెం సంవత్సరం ముందరగానే తీసుకుంటారు. వాళ్ళందరూ అయితే ఇక్కడ ఈరోజు తీసుకునే దానికి వచ్చి కార్లు ఎక్కడ చూసినా నిలబెట్టి ఈ ఫుల్గా రష్ అయితే ఉన్నది. ఇంకా ముందరికి పోయేసి మంచి మంచి పొటేన్లు ఏమేమి వచ్చినాయో పూర్తిగా చూద్దాము ఈ సంత సమాచారం మొత్తము. ఓకే, వ్యాపారం జరుగుతుంది. ఇది నాకు తెలిసి 100 కేజీలు పొట్టాలంటే ఈ మాదిరిగా ఉంటుంది. వెయిట్ వస్తుంది కదా 100 కేజీలు. అన్న చూడండి ఎంత భ్రమగా ఎంత బాగా మేపినాడో. ఇంకా సాగుతుంది. రెండు పనులు పడిపోయినాయా? అంతే, ఇప్పుడిప్పుడు వాడుకో, దీనికి వేసుకోవచ్చు. ఇప్పుడే వేసింది కొత్తగా. 30 పైన పడతాయి, 30 పైన పడుతుంది, 40 కేజీల వరకు పడచ్చు.
पूछेंगे तुम्हें
पूछने का नहीं, देखता ही बोल डाले जा.
तो पूछेंगे रेट है क्या?
रेट पूछा नहीं ना.
40-5 बोलता है ना, 40-5 बोलता है, 30-5 पूरा नहीं।
అన్న 35కి అయితే అడిగేస్తున్నారు. 35కి ఫైనల్గా అడిగినారు, కానీ 45 అయితే ఫైనల్ చెప్తాను.
రెండు బండ్లు ఉన్నాయి, ఇంకో బండి కూడా ఇచ్చింది. యాడికమ్మా?
ఏంది జనాలు ఇట్లా దూరుతారు?
నువ్వు ఇస్తాం.
ఒకవేళ వచ్చింటే చెప్పు.
ఏంది మందిర్ ఏడది? మంచి.
అవి ఎత్తురాళ్ళు అవి మళ్ళా నేను రానులేప్ప, మీరే పోండి.
బాగున్నారా?
బాగున్నా బాగా.
మా రిలేషన్ యొక్క బంధువులు నారాయణ అన్న. మనమేనా? ఆహా ఆహా.
మామ నువ్వు తీసుకొని రా, నేను పోయింటా.
వెళ్ళిపోయి అయిపోయింది లాస్ట్. ఎంత చెప్పిన అన్న జత?
జత 76.
76,000 అంటే చూడండి.
యూట్యూబరా?
అవును బే, ఈరోజు రేట్లు ఏం పెట్టలేదులే.
भाई तो बात करो भाई।
60 చెప్తున్నారు, 45కి అయితే అడుగుతున్నారు అన్నోళ్ళు. వీళ్ళు
వాళ్ళు 55కైనా ఈడు అని.
55కైనా ఈను అని చెప్తున్నారు చూడండి. 65 చెప్తాను, 60,000 చెప్తున్నారు. 55,000 కన్నా ఈను అంటున్నారు. ఇంకా వీళ్ళు అయితే వ్యాపారం చేస్తున్నారు. 45కి అయితే అడుగుతున్నారు. రీజనబుల్గానే ఉన్నది. వాళ్ళు కొంచెం
जी.
మామిడి పండ్లు చిక్కా, మామిడి పండ్లు చిక్కా, మామిడి పండ్లు 100 రూపాయలకు 3 కేజీలు, 2 కేజీల మీద 3 కేజీలు, 2 కేజీల మీద 3 కేజీలు. రండి రండి అక్కవ
100 రూపాయలకు 3 కేజీలు, 2 కేజీల మీద 3 కేజీలు రండి, 3 కేజీలు రెడీ. 100 రూపాయలకు 3 కేజీలు.
తీసుకున్నారా? ఎంతనా? 67,000?
27.
27.
मोले 25,000.
కెత్తా? 25 కో. 16.5. ఏమారినామనుకో గుద్ది పారేస్తాయి మనల్ని. ఎంత చెప్తాండారు ఇవి జత తమ్ముడు? బక్రీద్ సంతకు చూడండి, మంచి అందంగా రెడీ చేసుకొని వచ్చినారు. సముద్రం తెలుసా? సముద్రము ఈ విధంగా ఉంది, సముద్రం లాగా ఉన్నది. ఏం చెప్పినారన్నా? మీరేనా తీసుకున్నారా? ఏం చెప్పినారన్నా? 68,000 ఇవి. ఎంత తీసుకున్నారు తమ్ముడు? ఎంత? 55. 55, 55. 68,000, హెవీ సైజ్. 68,000 అయితే చెప్తున్నారు.
48,000 అంటే చూడండి. ఇట్లా వెనకాలకి పోవాలి. 48,000 ఇవి. ఇదెంతనా? 12,000. 12,000 का तो बेहतरीन। ये कितना था जोड़ा? नो। हाँ? कहंदे? कई को कटिंग साइज है तो हाँ। बकरीद ने जरूरत भी ना आले। షేర్, షేర్. ఎంత పడింది? ఆ? ఎంత భయ్యా జత? బాగా పల్సగా ఉన్నాయి, మంచి స్పర్శ. ఇదిగానంట. పైల్మాన్. హరుణ్, రేట్ చెప్తే కదా నిలబడతా అంట్లే. 45,000. మాషాల్లా, భలే బాగుండదు. రెండు కలర్లు, గుర్రము మళ్ళా పావురము. అల్లా కానీ తొందరగా కుబుల్ చేసుకుంటాడు. ఇది ఎవరు తీసుకోండి.
కొనేసినారు, పోతాను.
ఎంత తీసుకున్నారన్నా?
24.
మాషాల్లా. మీరే పండగ మొత్తానికి, భగవంతుడు ఎవరికో ఒకరికేనంట అదృష్టం ఇచ్చేది అట్లా. 24,000, మాషాల్లా బాగున్నది. తీసుకున్నారంట చూడు. ఏం అనుమానించిన అక్కర్లే. నేను ఎన్ని సంతలు తిరుగుతా అంట, ఇట్లా సంతనా పొద్దు ఇంత ఈ రేటుకు చాలా ఈజీ, మేలే. గాంభీర్యం ఉంది కదా.
ఉంది. దీన్ని ఇంకా కడిగేస్తే.
అదే, గాంభీర్యము మెయిన్. దానికి 5,000 పోయినా పర్వాలే, అంత గాంభీర్యం ఉంది. ఎంత మాత్రంనా?
ఏం చూడు.
చూడలే, నువ్వు రేట్ చెప్పు చాలు.
మీకు కావాలంటే?
లేదు భయ్యా, మనం యూట్యూబ్ ఛానల్ ఉన్నది.
సరే.
మనము రేట్లు చెప్తామంతే, మళ్ళీ ఇంకో సంవత్సరం బట్టి చూసుకొని బాగుంటుంది. 26,000 అంటారు. 26ఆ?
ఇచ్చే మాట చెప్పు నాది.
యాదే. ముందు కాలం అయితే పాపం బిడ్డలు కందని వాల్యూ లేక అప్పుడు ఇచ్చేస్తున్నారు. 12,000 అంటే ఇది గొడ్డు గొర్రె. ఇంకా పెద్ద లాట్ ఏందో నా ముందర దొడుకొని పోతాను, చూసేయండి. ఏయ్, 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 ఒకటి పట్టుకున్నా. పెద్ద ఎంత చెప్తే జత? సోన్లే, చెప్పు జత. చూసినా చెప్పు పా, ఇది చెప్పు, ఇది రెండు చెప్పు చూద్దామా.
ఎంత చెప్పినావు జత?
పక్క తీసుకో.
నువ్వు రేట్ చెప్పకుండా తీసుకో అంటే గుద్ది పారేస్తుంది. బా జస్ట్ మిస్. ఏం చెప్పినా అన్న జత?
నీకేగాల్లో 50.
యాదో ఒకటి చెప్పు మామూలుగా ఎంత? ఈ రెండు చెప్పు జత.
ఈ రెండు చెప్పిన ఏది పొట్టేలు?
వ్యాపారానికి కాదులే, మీరు ఆడ చెప్పొద్దండిలే పదండి ఇంకా. రైట్ రైట్. వీళ్ళు పాపం ఎక్కువ రేట్లు ఏమో చెప్పేట్టుగా ఉన్నారు. అందు యూట్యూబ్లో పడితే కొంచెం ఇబ్బంది అని చెప్పి చెప్పడం లేదు. చెప్పకపోతే బాగానే లేవు. గొర్రెలు చూడండి చాలు.
ఏయ్.
అరే ఒరే ఒరే
ఆడుంది చూడు.
ఐసా ఆడప్ప కళ్యాణాన్నిదా
कितना कितना बड़े भैया?
20 పో 7.5 రా. చెప్పండి అమ్మేదాన్ని కాకపోతే.
ఎంతనా జత? ఒకటి ఎంత?
ఎంత కమ్మితివే?
25,000 జత. 25,000 జత అమ్మేస్.
ఏది ఒక 5,000 ఇచ్చేసి పో మళ్ళా నీకు తీసుకు. సరే మామ, ఇంకా అవసరం లే, స్నేహం చాలు.
నువ్వు కూడా పో, ఆడ నీకు కూడా తీస్తాడు.
ఏం పేరు? ఊరికే బక్రీద్ సంత చూడండి ఎంత రష్ ఉన్నదో, అది మాత్రమే చూపించేదానికి ఈరోజు వచ్చిన. రేట్లు కనుక్కొని మీరేమి ఉద్ధరించేదేమి ఉండదు. రేట్లు చాలా ఫుల్గా ఉన్నాయి. ఆడాడ కనిపించిండే దానిలోకి రేట్లు అయితే చెప్పగలను, పూర్తిగా అయితే రేట్లు చెప్పలేను. సంత అయితే చూడండి, పొటాన్లో అవంతా చూస్తుంది. ఎవరన్నా మీ బంధువులు ఎవరన్నా సంతకు వచ్చింటే వాళ్ళని కానీ చూసుకోండి, ప్రతి ఒక్కరిని పడుతాండ దీంట్లో మాత్రం. ఇంకా ఇవి చూడండి, గొర్రెలు కానీ ఎత్తుకొని వచ్చినారు. ఎవరు గొర్రెలు పోయరు.
అంగళ్ళలో కంటిన్యూగా ఉంటాయి. చూడండి ఎంతెంత వచ్చినాయి చూడండి. సంవత్సరం అంతా రైతులు మేపి అయితే పిలుచుకొని వచ్చి ఇక్కడ అమ్ముతారు. ఏం రేట్ చెప్పినావునా? 64 చెప్పినా అంట. 32 32. కేజీ మటన్ 1500తో పడిపోతుంది ఇప్పుడు, ఎందుకంటే డిమాండ్ అట్లుండదు పొట్టేళ్ళకు. చూడండి క్యారే
ఈ బిన్న భాష
18, 19, 15, 15 నుంచి 18, 20 లేదా 15 పైనేనా? 15 పైనే అంటే 18 వరకు అయితే యావరేజ్గా పోయినాయి. 20,000 కానీ పొటాన్లు ఉన్నాయి, అవి కానీ సేల్ అయిపోయినాయి. చూడండి మటన్ పర్పస్వి, మటన్ వాళ్ళు కానీ ఇంకా 800 ములాజీ చూడరు, ఖచ్చితంగా వెయ్యి చేస్తారు. చూస్తా ఉండండి, డిమాండ్ ఎక్కువ అయిపోతుంది. చాలా మంది గొర్రెలు మేపితే కదా. చిక్కడ చిక్కడ ఒక సముద్రం ఉన్నట్లున్నది, ఇది చిన్న దీవి టైప్లో ఉన్నది చూడండి.
నన్ను అది తీసి చూడు.
ఏం చెప్పినా?
ये 30 को पान बोले हैं, 25 को उससे हैं।
ఇది కొంచెం చాలా హెవీగా ఉండదు, చూద్దాం ఎంత రేటు చెప్తున్నారు. 60 లక్ష కానీ చెప్తారు. ఇట్లా మనము 60,000 చెప్తున్నారు. ఆకర్షణీయంగా ఉంటే అందరూ వచ్చి రేట్లు అడుగుతున్నారు. చూడండి ఎంత చెప్తున్నారు?
60 60.
60,000 అంట. మాషా అల్లా, రేట్ ఎంతన్నా చెప్పని, భలే బాగుంది చూసేదానికి. దేకో సాట్ బోలీ కదే. జత
37 చెప్తాం.
జత 37,000 అంట.
ఎంత చెప్తాను జత? 50,000 అంట. ఏడైతే కెమెరా పట్టుకోను చూపించను, అంతా బాగుండదు. ఏమంటే మనం బురదలో ఉండాల. మీరు గాలివీడికి వచ్చినారు కదా? గాలివీడికి వచ్చినారు కదా? పొట్టేలు అమ్మేసిరా? పొట్టేలు అమ్మేసిరా? దీని జతను ఇంకో పొట్టేలు ఉన్నాడు, అదెంతకో చూడండి. మనం ఆ రోజు గాలివీలో చూడలా, గాలివీలో లాస్ట్ వీడియోలో ఉన్నారు చూడండి. ఇది మళ్ళా దీని అంగళ్ళుగానే వచ్చింది. 20,000 చెప్పినారు, 3,000 పెరిగింది చూడండి. ఇది కారణం 22 అంటే ఇది ఫుల్ మేకపోతులో. కెత్తా బోల్తే 40, 40 కతే 40,000, 30,000 ఒకటి. పేదం ఎందుకు?
कितना बोले रे? 40 बोला। करना कांगा।
ఒకటి 60,000. బాగున్నాయి, అలా ఇష్టం. చూడండి, బక్రీద్కు ఒక్కొక్కటి 60,000. సుమారు అంటే ఎంత ఎంత కేజీలు ఉంటాయి చూడు. జత అన్న అయితే చాలా రీజనబుల్గా చెప్తా అన్నాడు. 52,000 అంటే ఇవి అంటే 21,500, లేకపోతే 21,000, 26,000, 26,000 సారీ.
23,000 పడుతుంది.
మా సోను కార్పెంటరు ఈరోజు పొట్టాలు తీసుకునే దానికైతే వచ్చినాడు, చూస్తా అన్నాడు. ఏది వర్కౌటే గల అంత అగ్గిరేట్లో. చూడండి, ఇది సింహాన్ని తలపిస్తుంది.
75, రెండు కలిపి 75,000. డైరెక్ట్ ఫోన్ అన్నా చేస్తారు. రెండు జత కలిపి 40,000 చెప్తున్నారు. ఒక ఆడది, ఒకటి మరక, ఒకటి మేకపోతు. 15
33 చెప్తా ఉన్నాం.
చేసేదేనా? 33,000. 30, 30, 30. 27 మేలే. डालने का, रखने का. 22,000కి అయితే తీసుకున్నారు, 22,000. ఏయ్, దగ్గర బచ్చా. 36,000కు తీసుకున్నారు ఇది బాగా అంగళ్ళు సంతలో. ఏకెత్త పడ్డిదా? అయ్యయ్యో, ఏయ్, వెరీ డేంజరస్. ఇది 36,000. మేకపోతులు మాత్రం భలే అల్లరబ్బా. 24,000, 24,000. ఆ?